ఇంకా మీనా అనేసరికి చాలా సంతోషపడిపోతారు. ఇంకా బాలుకి కారు వచ్చేయడంతో అద్దె ఆటోని అప్పగించేసి ఇంకా కారు నడుపుతూ ఉంటాడు. ప్రభావతి మాత్రం ఆ 2 లక్షల రూపాయలు ఇంటి దస్తావేజులకే కట్టేద్దాము అని ప్లాన్ చేసుకుంటుంది. కానీ బాలుకు మాత్రం కారు లేకపోవడంతో సత్యం మాత్రం ఏమన్నా అంటాడా? మీనా ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సత్యం దేనికే అభ్యంతరం చెప్పడు. ఇంకా ఆ రకంగానే ఒప్పుకుంటాడు. ఇంకా ప్రభావతి, రోహిణి మాత్రం కుళ్ళుకుంటారు. మనోజ్ ఎప్పుడు నన్నంటుకోకు నా మాలకాకి అన్నట్టుగా నాకెందుకులే నాకెందుకులే అన్నట్టుగానే ఉంటాడు కదా మనోజ్ ఎప్పుడు. శృతి, రవి అయితే బాలు మీనాల విషయంలో ఏం జరిగినా వాళ్ళు పాజిటివ్గానే రియాక్ట్ అవుతారు. మొత్తానికైతే ఇంట్లో అంతా సంతోషంగానే ఉంటుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మీనాకైతే ఆర్డర్లు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు, అయితే అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తూ ఉంటారు. ఇంక ఇలా వస్తూ ఉండగా ఒకరోజు బాలుకి లాంగ్ ట్రిప్ ఒకటి పడుతుంది. నేను ఆలస్యంగా వస్తాను మీనా అని చెప్పనేసరికి సరేనండి అనగానే సుమారు 12, 11 దాటేస్తుంది, నువ్వు భోజనం చేసి పడుకో, నేను బయట తినేస్తాను అని చెప్పాను. కానీ సరేనండి అని చెప్పి మీనా కాస్త ఏమ్మా బాలు ఇంకా రాలేదా అనగానే టైం పడుతుంది, లేట్ అవుతుందని చెప్పారు మామయ్య గారు అని చెప్పనేసరికి అవునా, మరి నీ భోజనం అనగానే చేసామని చెప్పారు మామయ్య గారు, మీరంతా తిన్నాక తింటాను అని చెప్పనేసరికి సరేనమ్మా అని చెప్పి సత్యం అంటాడు. ఇంకెలా ఉండగా బాలు లాంగ్ ట్రిప్ చూసుకుని తిరిగి వస్తూ ఉండగా ఒక చోట ఒక అంటే రౌడీలు, అంటే కోటీశ్వర్లైనా డబ్బున్న వాళ్ళైనా అడ్డగించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, లేదంటే వాళ్ళని బెదిరించడం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు కదా. వాళ్ళ దగ్గర ఏమన్నా మనీ ఉన్నా ఏదైనా చంపడానికి ఏదైనా ప్లాన్ చేస్తూ ఉంటారు కదా. ఆ రకంగా ఒక కారు ఉండి కారు దగ్గర ఒక మనిషిని కొడుతూ ఉంటారు. బాలు పాసింజర్ని అక్కడ డ్రాప్ చేసి ఇంటికి తిరిగి వస్తూ ఉండగా మధ్యదారిలో ఇది జరుగుతుంది. జరిగేసరికి కాపాడండి కాపాడండి అని కేకలు వేస్తూ ఉంటాడు ఒక కొంచెం నడి వయసు కుర్రవాడైతే. కేకలు వేసేసరికి ఏం చేయాలో అర్థం కాక గబగబా కారు దిగి పరుగు పరుగును వెళ్ళేసరికి కరెక్ట్గా ఇంకా అతన్ని కారు కానించి కత్తితో పడవడానికి సిద్ధపడుతున్న సమయంలో బాలు కాస్త వెళ్ళి ఒక్క తన్ను తన్నుతాడు. తన్ని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా చిత్త కొట్టేసరికి వాళ్ళు కాస్త పారిపోతారు. అప్పటికే దెబ్బలతో ఉంటాడు. ఏవండి ఏవండి అనగానే అప్పటికే దెబ్బలు ఎక్కువ తగిలేసి స్పృహ కోల్పోయే సమయానికి వచ్చేసరికి కళ్ళు తిరిగి పడిపోతాడు అతను. ఈయనెవరో తెలియదు, కళ్ళు తిరిగి పడిపోయారు, ఏం చేయాలి అని ముందైతే ఈయన హాస్పిటల్కి తీసుకువెళ్దామని ఆ కార్ని లాక్ చేసి ఆ తాళాలు తీసుకుని ఇతన్ని తీసుకెళ్ళి బాలు కారులో వేసుకుని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి ఈయనెవరో హాస్పిటల్కి తీసుకువెళ్ళేసరికి ఇతను ఎవరో తెలుసా అని చెప్పాను కానీ నాకు తెలియదండి, ఎవరో రౌడీలు తిన మీద అటాక్ చేసేసరికి అని చెప్పాను కానీ ఈయన పెద్ద షోరూమ్ ఓనర్ కొడుకు, చాలా పెద్ద పలుకుబడి పేరుంది. వీళ్ళ నాన్నగారికి ఫోన్ చేశారని కానీ ఈయన గురించి నాకు ఏం తెలియనప్పుడు ఎలా కాల్ చేస్తాను, కారుకి మాత్రం లాక్ వేసి ఈయన్ని తీసుకొచ్చాను అని చెప్పనేసరికి వెంటనే ఇంకా డాక్టర్ అయితే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి పరుగు పరుగున వాళ్ళ మమ్మీ డాడీ ఇద్దరు కూడా వచ్చేస్తారు. ఈయనే మీ అబ్బాయిని కాపాడి ఇక్కడికి తీసుకొచ్చింది అని చెప్పనేసరికి ఎవరు బాబు నువ్వు అని చెప్పాను కానీ నేను కారు నడుపుకుంటానండి, కారు నాదే, నేను తిరిగి వస్తూ ఉండగా మీ అబ్బాయికి ఎలా జరిగింది, నేను వాళ్ళ నుంచి కాపాడి మీ అబ్బాయి స్పృహ కోల్పోయేసరికి ఎవరో ఏంటో తెలియలేదు, ముందైతే హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఏదో ఒకటి చెప్పి వైద్యం చేపిద్దాము అని చెప్పి అక్కడ ఉన్న మీ కారుకి లాక్ వేసి తీసుకొచ్చేస్తానండి, కారు అక్కడే ఉంది, లాక్ వేసేసాం, ఇవిగో తాళాలు అని చెప్పాను కానీ నీ పేరు అని చెప్పనేసరికి బాలు అండి అని చెప్పాను కానీ ఆ అబ్బాయి నా ఒక్కగానొక్క కొడుకు, నా కొడుకు వేరే ఊరు వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా ఈ అటాక్ జరిగింది, వాళ్ళని చూస్తే నువ్వు గుర్తుపడతావమ్మా అనగానే మొహానికి మాస్కులు వేసుకుని ఉన్నారండి, ఎవరిని అయితే గుర్తుపట్టలేను అని చెప్పాను కానీ ఎవరో దారి దోపిడీ వాళ్ళు అయ్యుంటారు, అవకాశం దొరికింది కదా అని అందరూ కలిసి అటాక్ చేసి ఏమన్నా దొరికితే చేద్దామనుకుంటారు అని చెప్పి మా అనుకుంటూ ఉండేసరికి ఏమో మరి తెలియదండి, చంపడానికైతే ప్రయత్నించారు, ఏంటో చూసుకోండి అని చెప్పాను కానీ సరే బాబు రేపు ఒకసారి నువ్వు విజిటింగ్ కార్డు అని చెప్పి పిఏ అడిగేసరికి పిఏ విజిటింగ్ కార్డు ఇస్తాడు. ఇక్కడికి రామ్మా అని చెప్పాను కానీ సరేనండి అని చెప్పి అతను అని చెప్పాను కానీ సరే బాగానే ఉంటాడులేమ్మా నువ్వు వెళ్ళు, ఇదిగోండి కారు తాళాలు అని చెప్పి కారు తాళాలు ఇచ్చి వెళ్ళిపోతాడు బాలు. ఇంటికి వెళ్ళేసరికి ఏమైందండి, ఎంత ఆలస్యమైందేంటి, ఒంటి మీద ఈ రక్తపు మరకలేంటి అనగానే చాలా పెద్ద ప్రమాదం జరిగింది మీనా, నేను అతన్ని కాపాడాను, హాస్పిటల్లో జాయిన్ చేశాను అని చెప్పనేసరికి మరి ఇప్పుడు అతనికి ఎలా ఉంది అనగానే బాగానే ఉందండి, బాగానే ఉంది మీనా, స్పృహలోకి రాలేదు, వాళ్ళ మమ్మీ డాడీ అంటే వచ్చారు, మన సిటీలోనే పెద్ద షోరూమ్ అంట వాళ్ళది, డాక్టర్ అతన్ని చూడడంతో గుర్తుపట్టేసి వాళ్ళ డాడీకి ఫోన్ చేశాడు, వెంటనే వచ్చేసారు వాళ్ళు అని చెప్పాను కానీ పలుకుబడి ఉంటే అలానే ఉంటుందిలేండి, సరే పడుకోండి అని చెప్పాను కానీ మరుసటి రోజు ఉదయాన్నే ఎప్పుడూ లేచి కంటే ముందే లేచేస్తాడు బాలు. లేచేసేసరికి ఎందుకో బాలుకి అతనికి ఎలా ఉందో ఏంటో తెలుసుకోవాలని ఉదయాన్నే రెడీ అయిపోయి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పటికి అతను స్పృహలోకి వస్తారు. స్పృహలోకి వచ్చేసరికి డాక్టర్ ఎలా ఉంది అని చెప్పాను కానీ బాబు మళ్ళీ వచ్చావేంటి బాబు అని చెప్పాను కానీ అదే తనకి ఎలా ఉందో ఏంటో తెలుసుకుందామని రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు అని చెప్పనేసరికి బాగానే ఉంది బాబు, మాట్లాడతావా, లోపలే మెలకుగానే ఉన్నాడు, రా బాబు అని చెప్పనేసరికి చాలా thanks అండి అని నమస్కారం చేస్తాడు. అయ్యో నమస్కారం ఎందుకులేండి, సాటి మనసుగా సహాయం చేశానంతే అని చెప్పనగానే డాడీ అని చెప్పనేసరికి ఏంటి బాబు అనగానే పిలిచి చెవులో ఏదో చెప్తాడు. చెప్పేసరికి సరే నువ్వంటే నేను కాదంటానా అని చెప్పనగానే బాబు నీకు ఈ కారు డ్రైవింగ్ తప్ప ఇంకేమొచ్చు అనగానే నాకు కారు డ్రైవింగ్ తప్ప ఇంకేమీ రాదండి, నేను చదువుకోలేదు, కారు డ్రైవింగ్ మాత్రమే నేర్చుకున్నాను అని చెప్పనేసరికి సరే బాబు నిన్ను మా షోరూమ్కి కారు డ్రైవర్గా తీసుకుంటున్నాము, నెలకి 1,00,000 రూపాయలు, షోరూంలో ఏవైనా మాకు మీటింగ్స్ ఉన్నా ఏవైనా కార్లు తీసుకురావాలన్నా తీసుకురావాలి, అలాగే నా కొడుకు ఎక్కడికి వెళ్ళాలన్నా నువ్వే తోడుగా ఉండి నా కొడుకుని తీసుకువెళ్ళు, అంతే, ఈ పని చేస్తే చాలు, అంతకు మించి నువ్వు ఎలాంటి పని చేయక్కర్లేదు, కానీ నెలకి 1,00,000 రూపాయలు, నీకేమైనా అభ్యంతరం ఉంటే ఇప్పుడే చెప్పు బాబు అనగానే అయ్యో ఆ అభ్యంతరం ఏమీ లేదండి అని చెప్పనేసరికి పిఏ వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్ రెడీ చేయించి ఇక్కడికి తీసుకురా అనగానే సరే సార్ అని వెంటనే వెళ్ళి అపాయింట్మెంట్ ఆర్డర్ రెడీ చేయించుకుని అక్కడికే తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇదిగోరా నీ చేతుల మీద ఇవ్వు అని చెప్పాను కానీ ఇదిగో అన్నా అని చెప్పనేసరికి నన్ను ఒక అన్నలా కాపాడావు, నిన్ను ఇక మీదట అన్నా అనే పిలుస్తాను అనగానే మీరు గొప్పవారు, మీరు నన్ను అన్నా అని పిలవడం ఏంటి అనగానే నేను గొప్పవాడిని, ఆ క్షణాన్న ప్రాణం పోయి ఉంటే గొప్పవాడినిగానే ఉండిపోయేవాడిని, కానీ నువ్వు కాపాడడం వల్లే కదా నీకు తమ్ముడిగా మారాను, అదే నువ్వు గొప్పవాడివని నువ్వు కాపాడకపోయి ఉంటే నా పరిస్థితి ఏమై ఉండేది, ఈ గొప్పవాడినే ఒక మధ్యతరగతి వాడు కాపాడాడు, నా ప్రాణాలు నీకే సొంతం, నువ్వు నా అన్న లాంటి వాడివే అని చెప్పి ఇంకా అతను మాట్లాడేసరికి మొత్తానికైతే మీరిద్దరూ హ్యాపీగా కలిశారు, నాకు అది చాలు, నువ్వు తనకే డ్రైవర్గా ఉండాలి, ఏదైనా చిన్న చిన్న పనులుంటే షోరూంలో చెప్తాను, బాబు ఎక్కడికి వెళ్ళాలన్నా నువ్వే తీసుకువెళ్ళాలి బాబు అనగానే సరేనండి అని చెప్పనేసరికి ఇంకా నువ్వు బయట ట్రిప్స్ ఏమీ ఒప్పుకోవద్దు, మార్నింగ్ 10 o'clock కల్లా ఇంటికి వచ్చేసాయి, ఈవినింగ్ వరకు ఉంటుంది, మధ్యలో నీకేమైనా హాలిడేస్ అవి ఏమన్నా కావాలితే ఒక రోజు ముందు చెప్తే నా కొడుకు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటాడు, ఇంత ప్రాబ్లం వచ్చిన తర్వాత వాడిని ఒంటరిగా ఎక్కడికి పంపించలేను అని చెప్పనేసరికి సరేనండి ఏదైనా అవసరమైతే ముందే చెప్తాను అని చెప్పి బాలు అయితే చెప్తాడు. ఇంకా బాలు అపాయింట్మెంట్ లెటర్ తీసుకుని నేరుగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఇంకా అందరూ కూడా హాల్లో ఉండడంతో ఏంటండి ఏంటా లెటరు అని చెప్పాను కానీ ఒరే రవి ఈ లెటర్లో ఏముందో చదవరా అని చెప్పనేసరికి ఇంకా లెటర్ ఓపెన్ చేసి చూస్తాడు. అన్నయ్య ఈ షోరూమ్ వాళ్ళు నీకు లెటర్ ఇచ్చారేంటన్నయ్య, పైగా అపాయింట్మెంట్ లెటరు అని చెప్పాను కానీ ఆ షోరూమ్ అంత పెద్దది ఏంట్రా అని చెప్పనేసరికి చాలా పెద్దదన్నయ్య, సుమారు 5-6 అంతస్తులు ఉంటుంది షోరూమ్. మన సిటీలోనే, ఈ చుట్టుపక్కల సిటీల్లోనే ఇదే పెద్ద షోరూము. ఆ షోరూంలో జాబ్ నీకెలా వచ్చింది అనగానే రాత్రి జరిగిన విషయం చెప్పేసరికి అంతా నీ మంచితనమేనన్నయ్య, నీ మంచితనం వల్లే నెలకు 1,00,000 రూపాయల జీతం వచ్చింది. ఇంతకీ ఆ ఆఫీస్లో నీకు పనేంటన్నయ్యా అని చెప్పాను కానీ షోరూంలో జాబ్ అన్నారంతే, షోరూంలో ఏమీ వర్క్ ఉండదు. ఇప్పుడు నేను కాపాడాను కదా, ఆ తనకి డ్రైవర్గా ఉండాలి అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఎప్పుడైనా ఎక్కడైనా కార్స్ ఉంటే ఆ కార్లను తీసుకొచ్చి షోరూంలో సెట్ చేయాలంట, అంతకు మించి పనేముండదు అని చెప్పారు అనగానే అదృష్టం అంటే నీదే అన్నయ్య, లక్కీగా 1,00,000 రూపాయల జాబు కొట్టేశావు, ఎన్ని ట్రిప్పులు వేస్తే ఎలా కష్టపడతావు, మొత్తానికైతే నువ్వు లైఫ్లో సెటిల్ అయిపోయినట్టే. ఇంకా వాళ్ళ దగ్గర జాబ్ అంటే ఇంక మనం చూసుకోని అవసరం లేదు, అందులోనూ నువ్వు వాళ్ళకి సహాయం చేశావనే కృతజ్ఞతతో జాబ్ ఇచ్చారంటే ఇంకా నీకు తిరిగే ఉండదన్నయ్య అని చెప్పి ఇంకా అంతా కూడా సంతోషపడేసరికి ప్రభావతి మాత్రం ఆ జాబ్ ఏదో నా కొడుకు వచ్చినా బాన్ను, వీడు ఎప్పుడు మంచిగా ఉంటాడు నాకెందుకులే అని ఊరుకునే రకం వీడు, అందుకే వీడికి ఎలాంటి జాబు రావట్లేదు, నా కొడుకు లేదు కానీ చదువు లేని వీడికొచ్చింది, వీడు ఇంకా డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.